తెలుగువారి number one choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. ఆగస్టు ఆరో తేదీన జగన్కి పెద్ద ఉపద్రవం రాబోతుందా ఏంటి అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి టైం ఎలా ఉంది అంటే, ఏ క్షణం ఎటు నుంచి ఏ కేసు వచ్చి మీద పడిద్దో ఏంటో అని బిక్కు బిక్కుమంటూ ఎదురు చూడవలసిన పరిస్థితి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలోనే ఆయన పైన అనేక కేసులు నమోదు కావడం, దానికి సంబంధించిన అవినీతికి ఆ కార్యకలాపాలకు సంబంధించి ఆయన జైలు జీవితం అనుభవించడం మనందరికీ తెలిసిందే. అఫ్కోర్స్ ప్రస్తుతం ఆయన వాయిదాలపైన వాయిదాలు ఉన్నాయి, ఆయన బెయిల్ మీద ఉన్నాడు. ఈ నేపథ్యంలోనే మొన్న అధికారంలోకి వచ్చిన తర్వాత మరిన్ని ఆరోపణలు ఆయన పైన రావడం, ఇటీవల ఆ లిక్కర్ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారం రోజు రోజుకి రోజు రోజుకి ఒకదాని తర్వాత ఒకటి ఆధారాలు సేకరిస్తూ ఉంది సిట్. ఇవన్నీ ఎలా ఉంచితే రేపు ఆగస్టు ఆరో తేదీన ఏం జరగబోతుంది, ఆ ఉపద్రవం ఏంటి అని అంటే, ఢిల్లీకి సంబంధించిన ఒక న్యాయవాది, అతని పేరు మెహక్ మహేశ్వరి, ఆయన ఇటీవల ఒక పిల్ అయితే హైకోర్టులో దాఖలు చేశారు. ఆ పిల్లో ఆయన అంటే పిటిషన్లో పేర్కొన్నది ఏంటి అంటే, ఒక స్పెషల్ మల్టీ ఏజెన్సీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి పైన విచారణ జరిపించాలి అని చెప్పేసి, అంటే C B I, E D, I T, revenue, police ఇలా అన్ని శాఖలకు సంబంధించి ఒక సిట్ నియమించాలని, ఆ సిట్ ఎవరి పర్యవేక్షణలో ఉండాలి, ఒక రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జ్ ఆయన ఆధ్వర్యంలో ఆ సిట్ నిర్వహించాలి అని చెప్పేసి ఆయన పిల్ దాఖలు చేశారు. దీనికి సంబంధించి నిన్ననే జూలై ముప్పై ఒకటవ తేదీన విచారణకు వచ్చింది. విచారణకు వచ్చిన క్రమంలో సదరు ఎవరైతే పిల్ దాఖలు చేశారో ఆ మెహక్ మహేశ్వరి, ఆయన ఒక వారం రోజులు వాయిదా అడగడం జరిగింది. తదుపరి ఆయనే వచ్చి ఆ వాదనలు వినిపిస్తాననడం కూడా జరిగింది. సరే, ఈ వ్యక్తి ఎవరు, ఆయన ఎందుకు పిల్లు వేశారు ఏంటి అని అని చెప్పేసి మనకి అనుమానం వస్తుంది. కానీ ఆయన గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలియదు. కానీ at the same time high court అయితే ఆ క్వశ్చన్ ప్రశ్నించింది. మీరు ఈ విధంగా పిల్లు వేశారు కదా, గతంలో ఏవైనా సరే పిలిచి వేశారా, వేస్తే ఎందుకు వేశారు, ఎన్ని పిలిచి వేశారు, ఆ డీటెయిల్స్ ఏంటి అని కూడా కోర్టు ప్రశ్నించడం జరిగింది. ఆయన దానికి బదులిస్తూ, నేను గతంలో అవినీతి పైన అనేక రకాలుగా పిలిచి వేయడం జరిగింది అని చెప్పేసి చెప్పారు. సో మీరేమైనా ఉద్యమకారులా, ఎందుకు వేశారు అని చెప్పేసి అంటే, ఉద్యమకారులు ఏం కాదు కానీ ఒక సగటు పౌరుడుగా అనేక రకాలుగా నేను పిలిచి వేయడం జరిగింది అని చెప్పేసి చెప్పారు. సో ఈ నేపథ్యంలోనే ఈ కేసుకు సంబంధించి రేపు ఆగస్టు ఆరవ తేదీన మీరు విచారణకు రండి అంటే వాయిదా వేశారు కదా, అప్పుడు వచ్చిన తర్వాత వాదనలు స్వయంగా ఆయనే ఆ మెహక్ మహేశ్వరి వినిపించబోతున్నారు. సో ఇప్పుడు ఏం జరగబోతుంది అని అంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్న కేసులకు సంబంధించి అంటే ఏదైతే అక్రమంగా పెట్టారు, ఏమీ లేవు, అది ఇది అని చెప్పేసి ఏది రాజశేఖర్ రెడ్డి గారి అధికారంలో ఉండంగా ఆ సమయంలో పెట్టారు కదా. అదేమిటి అంటే కావాలని కక్షపూరిత ధోరణితో పెట్టారు, అయినా నేను అసలు నాకేం పదవి లేదు, నేను ఎందుకు చేస్తాను, నాకు క్విడ్ ప్రోకో లేదు, ఏం లేదు అని చెప్పేసి అన్నారు. కానీ ఇప్పుడు ఈ పిల్లు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగిన అవినీతి అక్రమాల పైన వేసింది. ఎందుకంటే సహజ వనరులన్నీ దోచేశారు, అలాగే మైనింగ్ కావచ్చు, ఇసుక కావచ్చు, కొంత అవినీతి అక్రమాలు ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఈ నేపథ్యంలో ఈ అవినీతి అక్రమాలకు సంబంధించి ఆయన ఎందుకు వేశారు అంటే రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ దీనిపైన శ్వేతపత్రం విడుదల చేసింది. ఎక్కడెక్కడ భూములు కొల్లగొట్టారని కానీ, ఇసుక దోచేశారని కానీ, అలాగే ఈ మైన్స్ తవ్వేశారని కానీ. సో వీళ్ళందరూ మరి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసిన క్రమంలో దీనిపైన రాష్ట్ర పోలీసులు అంత సమర్థవంతంగా పనిచేస్తారా లేదా, ఎంతవరకు వెలికి తీయగలరు అనేది అనుమానం తను వ్యక్తపరుస్తూ, అందుగురించే ఇక్కడ కేంద్రానికి సంబంధించి స్పెషల్ మల్టీ ఏజెన్సీ నియమించినట్లయితే ఖచ్చితంగా పారదర్శకంగా ఈ యొక్క విచారణ చేపడతారని, దానికి సంబంధించిన వ్యవహారం అంతా కూడా బయట పెడతానికి ఆస్కారం ఉంటుంది అని చెప్పేసి తన యొక్క అభిప్రాయాన్ని ఆ పిల్ ద్వారా వ్యక్తపరచడం, దానికి హైకోర్టు ఓకే అని చెప్పేసి అనడం అనేది ఒక విధంగా చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి గొంతులో పచ్చి ఎలక్కాయ పడినట్లుగానే భావించాలి. ఓ ప్రక్కన ఈ లిక్కర్ కుంభకోణంలో ఎటు పక్క నుంచి ఎటు ఏమొస్తుందో ఏంటో తెలియదు. ఎందుకంటే నేను దీనికి ముందు వీడియోలో కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ ముంబైలో షెల్ కంపెనీలు ప్రారంభించారు, దానికి సంబంధించిన డేటా కూడా బయటకు తీశారు సిట్ అధికారులు అని చెప్పేసి. అలాగే నిన్న ఏదైతే ఆ ఫామ్ హౌస్లో దొరికిన ఆ పదకొండు కోట్ల రూపాయలు కావచ్చు, అలాగే ఇప్పుడు మిథున్ రెడ్డి లోపల ఉండటం కావచ్చు. సో ప్రక్కన బిక్కు బిక్కుమంటా ఉంటే ఇది మరలా తిరిగి వచ్చి ఈ మెహక్ మహేశ్వరి అనే వ్యక్తి ఎక్కడి నుంచి వచ్చాడో, ఎందుకు వచ్చాడో, ఆయన ఎందుకు పిల్లేశాడో, ఆ ఢిల్లీకి సంబంధించిన వ్యక్తి ఆయన ఎందుకు వేశారు, పైగా ఇప్పుడు ఆ వాదనలని కూడా ఆయనే వాదించుకోబోతున్నారట. సో ఈ నేపథ్యంలోనే ఇది జగన్మోహన్ రెడ్డి గారికి లేదా వైసీపీ నాయకులకి పెద్ద ఉపద్రవం లాగా ఉండబోతుంది ఇప్పుడు. ఎందుకంటే ఇటువంటి పిల్లు వేసిన దానికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గతంలో పదహారు నెలలు ఉన్నారు. సో అప్పుడంటే ఆయన అధికారంలో లేడు, సరే వాళ్ళ తండ్రిని అధికారం అడ్డం పెట్టుకుని చేసేశారని చెప్పేసి. కానీ ఇప్పుడు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో సాక్షాత్తు ఆయనేగా ముఖ్యమంత్రి. సో తప్పించుకోవడానికి కూడా స్కోప్ ఏమీ లేదు. ఒకవేళ నాకు తెలియకుండా జరిగిపోయింది అన్న బాధ్యత వహించాల్సింది కూడా జగన్మోహన్ రెడ్డి గారేగా. సో ఈ నేపథ్యంలో ఎటు వచ్చి ఎటు పోయినా కానీ దీనికి సంబంధించిన వ్యవహారం అయితే గట్టిగా మెడక చుట్టుకుపోతుందని చెప్పేసి అయితే అనుకోవచ్చు. సో ఇప్పుడు హైకోర్టు ఈ యొక్క సం సంబంధిత అంశాన్ని రేపు ఆరవ తేదీన హైకోర్టులో వినిపించబోతున్నారు కాబట్టి ఇది ఒక విధంగా ఊహించని ఉపద్రవంగానే భావించాలి. సో ఈ నేపథ్యంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? సో ఆరో తేదీ వరకు ఆయన బయట ఉంటారా, ఈలోపే అరెస్ట్ కాబోతున్నారా, ఇది ఒక అనుమానం. సో ఒకవేళ ఈ కేసులో అరెస్ట్ అయితే మరి దానికి సంబంధించిన అంశం ఎలా ఉండబోతుంది, మరలా ఒక ఈ ఇవి ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, ఇదంతా కూడా ఇప్పుడు కకలా వికలం అయిపోయి జగన్మోహన్ రెడ్డి గారు అయోమయంలో పడబోతున్నారా, ఏం జరగబోతుంది అనేది తెలియాలి అంటే మరికొంత సమయం వేచి చూడాలి. అంటే ఆరో తేదీ వరకు, ఈ ఆరో తేదీ లోపల ఏమైనా సరే సెన్సేషనల్గా ఈ సిట్ అధికారులు ఇప్పటివరకు సేకరించిన ఆధారాలను బట్టి, ఇప్పుడు ఆల్రెడీ డీజీపీ గారికి కూడా రిపోర్టు ఏదో సబ్మిట్ చేయబోతున్నారు, ఫైనల్ రిపోర్టు. దాని తర్వాత ఆల్రెడీ ఛార్జ్షీట్ సబ్మిట్ చేశారు కదా, ఫైనల్ ఛార్జ్షీట్ కూడా సబ్మిట్ చేయబోతున్నారు. సో వీటన్నిటి క్రమంలో ఆ ఫైనల్ ఛార్జ్షీట్ ఒకవేళ నమోదు చేస్తే దానికి సంబంధించిన వీడియో మనం మరలా ఇంకో దాంట్లో మాట్లాడుకోవచ్చు. సో ఇవన్నీ ఒకేసారి వచ్చేసరికి ఒక విధంగా చెప్పాలి అంటే అష్ట దిగ్బంధనం అనే పరిస్థితి ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి చుట్టుకోనుందా అని అనుమానం ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కలుగుతుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో పైన మీ అభిప్రాయం ఏంటి అని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అదేవిధంగా ఆగస్టు ఆరవ తేదీన మరి జగన్మోహన్ రెడ్డి గారికి గుండె లబ్డబ్ అని కొట్టుకుంటుందా, ఏమవబోతుంది అనేది మాత్రం ఖచ్చితంగా తెలియచేయండి. Thank you.